చెప్పు, ప్లీజ్ subscribe చేసుకోండి.
Please Subscribe చేసుకోండి.
మా మమ్మీ చెప్పు, మా మమ్మీ వీడియోస్ చూడండి.
మా మమ్మీ వీడియో చూడండి.
హలో అందరికీ, welcome to my channel Kadapapillavlogs. Video చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. మా వీడియోస్ కన్నా మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేస్తారనుకుంటున్నాను. అలాగే షార్ట్స్ కూడా, మిగతా వీడియోస్ కూడా చూసేయండి. అన్నీ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేస్తారనుకుంటున్నానండి. Thank you, thank you so much. ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నిజంగా చిన్నపిల్లలున్న మదర్ కష్టాలు చెప్తే తీరనివండి. అందులోనూ ఈ యుఎస్లో అయితే ఎవరూ ఉండరు, ఎవరు రావడానికి లేదు, వెళ్ళడానికి లేదు. ఇంకా నా గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. రోజు హౌస్ బాగా డీప్ క్లీనింగ్ చేసుకోవాలని చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు నాకు. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు, afternoon lunch and evening dinner, మధ్యలో వీడియో షూట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, వీటన్నిటితోనే సరిపోతుంది నాకు. ఇంకా వీటన్నిటిని ఆపేసి మళ్ళీ మధ్యలో వచ్చేసి డీప్ క్లీనింగ్ పెట్టుకున్నానంటే నాకైతే అస్సలు ఓపిక ఉండట్లేదు. మనకి హౌస్ క్లీనింగ్ చేసుకోవడానికి ఏదో ఒక మోటివేషన్ అయితే ఉండాలి. అది ఫెస్టివల్ రావడమో లేకపోతే ఎవరైనా చుట్టాలు రావడమో ఏదో ఒకటైతే ఉండాలి. తొందరలో అయితే మా వదిన, మా హస్బెండ్ వాళ్ళ అక్క అయితే మా ఇంటికి వస్తున్నారు. ఇంకా తను రావడం నాకైతే చాలా ఎనర్జీ వచ్చినట్లే. సో అందుకని చెప్పి నేను ఇక హౌస్ డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. కానీ అన్నీ ఒకే రోజు చేయలేం కదా. సో ఒకరోజు క్లాజెట్, ఒకరోజు హాల్, ఒకరోజు కిచెన్, ఒకరోజు ఫ్రిడ్జ్, ఒకరోజు షెల్ఫ్స్, ఇట్లా అన్నీ వన్ బై వన్ అయితే స్టార్ట్ చేసుకుంటా వచ్చాను. టుడే అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ పైన డీప్ ఫ్రిడ్జ్లో అయితే మాత్రం మా వారు 2-3 టైమ్స్ కోక్ బాటిల్స్ పెట్టి మర్చిపోయారు. సో ఇక్కడ నేను అదే చెప్తున్నాను అనమాట. సో వాయిస్ ఓవరే ఇస్తున్నాను, డైరెక్ట్ వాయిస్లో కొన్ని మిస్ అయిపోతున్నాయి. అందులోనూ ఒక చిన్న పాప డిస్టర్బెన్స్ కూడా ఉంది. చూసారా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా మమ్మీ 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 అని పిలుస్తూనే ఉంది. సో ఈ పైన కోక్ బాటిల్స్ పగిలిపోవడం వల్ల అదంతా పైన ఫ్రోజన్ అయిపోయి అదంతా అతుక్కుపోయి దాన్ని అసలు ఎట్లా క్లీన్ చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా టిప్స్ తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కింద కూడా నానా చెత్త అంతా ఉంది. పుదీనా లీవ్స్ అన్నీ కూడా ఉన్నాయి, కొత్తిమీర, కరివేపాకు అన్ని లీవ్స్ అన్నీ పడిపోయి. నిజంగా చెప్తున్నాను, అంటే మనము చిన్నపిల్లలు ఉన్న మదరు క్లీన్ చేసుకోలేము. ఎవరైనా వచ్చినా కూడా ఏంటి హౌస్ అనుకుంటారు, కానీ ఆ చిన్నపిల్లలు ఉన్న మదర్కే తెలుస్తుంది. మనకి కూడా ఉంటుంది క్లీన్ చేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలని. కానీ ఈ పనులతోనే సరిపోతుంది. అందులోనూ నేను ఈ సోషల్ మీడియాలో ఉండబట్టి ఈ పనులు ఆ పనులు సరిపోతుంది. అలా అని చూస్తూ ఉండలేం కదా. సో అందుకే నేనైతే అలా వదిలేయక రోజుకు ఒకటైతే మొత్తం క్లీన్ అయితే చేసుకుంటూ వస్తున్నాను.
మా చిన్నమ్మాయి పుట్టిన దగ్గర నుంచి నాకైతే అసలు రెస్టే లేదు. అందులోనూ మా చిన్న పాప డెలివరీ అప్పుడు నాకు ఎవ్వరు లేకపోవడము, మధ్యలో ఒకసారి ఇండియా వచ్చాను కానీ ఆ ఇండియా లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు బీభత్సంగా సమ్మర్ అయితే ఉండింది. ఆ సమ్మర్లో నేను రావడం, ఇండియా వస్తున్నాననే హ్యాపీనెస్ కన్నా కూడా అక్కడికి వచ్చి ఫేస్ చేసిందే ఎక్కువైపోయింది. ఎందుకంటే సమ్మర్లో రావడం, మా పాపకి హెల్త్ అసలు సెట్ అవ్వకపోవడం, తను సిక్ అవ్వడం, అసలు చిన్నపిల్లలు సిక్ అయిపోయారంటే మదర్ కూడా ఆటోమేటిక్గా సిక్ అయిపోతారు వాళ్ళని చూసుకుంటూ. అందులోనూ అప్పుడు 1 year 2 months అయింది తనకి ఏజ్. సో ఇంకా చాలా ఇబ్బంది పెట్టిందనమాట నన్ను. సో మళ్ళీ ఇంకా నేను వెంటనే మళ్ళీ బ్యాక్ టు యుఎస్ అంటే యుఎస్ వచ్చేయడము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరూ ఉండరు కాబట్టి ఇంకా పనులు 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 ఇదే లైఫ్ సరిపోతుంది. బిజీ లైఫ్. ఎంతైనా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఏ మదర్కైనా ఇలాగే ఉంటుంది లైఫ్. కాకపోతే ఇండియాలో ఉంటే ఏంటంటే మనకి ఏదైనా బాగాలేకపోతే ఒక మెయిడ్ని పెట్టుకోవడమో, లేకపోతే మన పేరెంట్స్ రావడమో, ఇంకెవరైనా హెల్ప్ చేయడమో, పక్కన వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే హెల్ప్ చేయడమో జరుగుతుంది. ఇక్కడైతే అదంతా కుదరదు. అందులోనూ మేమైతే ఇండియన్స్ ఉండే కమ్యూనిటీలో కూడా లేము, కొంచెం వేరుగా ఉన్నాం కాబట్టి ఇంకా ఇక్కడ నాకు బాగున్నా బాగాలేకపోయినా పనులు మాత్రం తప్పట్లేదు. ఇక నేను ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసి బయట అయితే బాగా ఎండ వస్తుంది, ఎండకైతే పెట్టాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్, రాత్రి దోశ పిండి వేసేసి అలాగే గ్రైండర్లో పెట్టాను. అలాగే గ్రైండర్లో పెట్టి వదిలేస్తుంటే బాగా పులుస్తుంది. పిండి వేసిన వెంటనే నేను అంత గిన్నెకు తీసేసుకొని పెట్టేసుకుంటే మాత్రం పులవట్లేదు. ఇది నేను ఒక 2-3 టైమ్స్ అయితే గమనించాను. అందుకే నేను పిండి అయిపోగానే ఆ నైట్ మొత్తం గ్రైండర్లోనే వదిలేసి మార్నింగ్ మంచిగా పులిసిన తర్వాత దీని అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇండియా అయినా యుఎస్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ 3 డేస్కి అయితే వేసుకుంటాను, ఇంకెక్కువ డేస్ అయితే వెయ్యను. 2 డేస్ దోశ, ఒకరోజు బోండాలు కానీ లేకపోతే గుంత బోండాలు అంటారు కదా అవి కానీ చేస్తాను. చట్నీ కూడా 2 డేస్కి ఒకేసారి చేసుకుంటాను. ఎందుకంటే మా పాప చదివే స్కూల్లో మార్నింగ్ 7:30కే వెళ్ళిపోవాలి. సో మార్నింగ్ అంతా హడావిడిగా ఉంటుంది కాబట్టి 2 డేస్కి అయితే చట్నీ వేసేసుకుంటాను. నాకు ఇంకా అదే అలవాటు అయిపోయింది. కానీ 3 to 4 days చట్నీలు ఇట్లాగా 3 to 4 days కర్రీలు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి అలా తినడం నాకు అసలు ఇష్టం ఉండదు. అందులోనూ నేను ఏ జాబు చేయట్లేదు కాబట్టి నేను మాత్రం ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా చేసేసుకుంటాను. ఇంకా 2 డేస్కి చట్నీ కూడా చేసేసుకొని మంచిగా తాలింపు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వెంటనే ఇంకా అందరికీ దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మా వారికి వేసేస్తాను, తన వర్క్కి వెళ్ళాలి కాబట్టి మా వారికి అయితే వేసేస్తాను. మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు ఖచ్చితంగా స్ప్రౌట్స్ కూడా ఉండాలి. ఇదిగోండి ఈ పచ్చళ్ళు వచ్చేసి మాకు ఇండియా నుంచి అయితే కొరియర్ వచ్చింది, మామయ్య వాళ్ళు పంపించారు. సో అది కొత్తిమీర పచ్చడి అనమాట. ఇక స్ప్రౌట్స్ కూడా ఎప్పుడు స్ప్రౌట్స్ కూడా 2-3 డేస్కి ఒకసారి అయితే పెట్టేసుకుంటాను ఒక బౌల్కి. టిఫిన్తో పాటు స్ప్రౌట్స్ కూడా ఇచ్చేస్తాను. మా బుజ్జిదానికైతే ఇట్లా దోశ పీసెస్ చేసిస్తే తనే తింటది తిన్న వరకు, తర్వాత మిగతాదైతే నేను తినిపించేస్తాను. ఇక నేను ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది నార్మల్ చికెన్ కర్రీ, అంత స్పెషల్గా ఏం లేదు, అందుకనే నేను రెసిపీ ఏం చూపించట్లేదు. నార్మల్గా ఆనియన్స్ టమాటాస్ వేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని లాస్ట్లో ధనియాల పొడి గరం మసాలా వేసుకోవడమే అనమాట. యాక్చువల్గా ఈ వీడియో నిన్ననే పోస్ట్ చేశానండి, కానీ మధ్యలో నేను చూసుకోలేదు, వాయిస్ లేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ డిలీట్ చేసి ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను.
మా ఇంట్లో మాత్రం అంటే మా పేరెంట్స్ అక్కడ మాత్రం చిన్నప్పటి నుంచి మాకు నాన్ వెజ్ ఎక్కువ అండి. వీక్లీ థ్రైస్ are 4 times కూడా తింటూనే ఉంటాము. సో కొంచెం రాయలసీమ సైడ్ అంటేనే కొంచెం నాన్ వెజ్ ఎక్కువ తింటాము. కానీ నేను యుఎస్ వచ్చిన తర్వాత చాలా అయితే తగ్గించుకున్నాను. ఇక్కడ మనలాగా ఫ్రెష్ మీట్, ఫ్రెష్ చికెన్ అట్లా ఏమి ఉండదు కదా, అంతా ఫ్రోజన్ కాబట్టి హెల్త్ కోసం అయితే చాలా తగ్గించుకున్నాను. అప్పుడు వీక్లీ 2 డేస్ అట్లా థ్రైస్ తినేదాన్ని, వీక్లీ వన్స్, 10 డేస్కి ఒక్కసారి, 15 డేస్కి అలా, ఇంకా అలా అయితే వచ్చేసాను అనమాట. ఇక అందరికీ స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. నేనైతే ఇన్స్టాగ్రామ్లో శ్రీమేధ కలెక్షన్స్ అని ఒక పేజ్ ఉంటుంది, అందులో మాత్రం బ్యాగ్స్, లంచ్ బాక్సెస్, బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అసలు వాళ్ళ పేజ్లో విజిట్ చేయండి, ఇంకా చాలా చాలా ఐటమ్సే ఉన్నాయి. రీసెంట్గా నేను మా నాన్నమ్మకైతే కూలింగ్ ఫ్యాన్ తీసుకున్నాను, చాలా బాగుంది. ఇప్పుడు ఎలాగో ఇంకా స్కూల్స్ తీసే టైం కూడా అయింది కాబట్టి మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. లంచ్ బాక్సెస్ మీద మనకి ఏ నేమ్ కావాలంటే ఆ నేమ్ని కస్టమైజ్ చేసి ఇస్తారు. అలాగే వీళ్ళు రీసెల్లర్ కాదండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. సో వీళ్ళ దగ్గర కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వాళ్ళ పేజ్ డీటెయిల్స్, వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. కంపేర్ టు ఇండియా యూఎస్లో హాలిడేస్ ఇవ్వడం లేట్ అండ్ స్కూల్స్ స్టార్ట్ చేయడం కూడా లేటేనండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే హాలిడేస్ నడుస్తున్నాయి అప్ టు ఆగస్ట్. ఆగస్ట్లో నుంచి మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా నేను కూడా అప్పుడు మంచిగా లంచ్ బాక్సెస్ అవన్నీ ప్లాన్ చేసుకోవాలి ఇండియా నుంచి. ఎందుకంటే ఇక్కడ కన్నా కూడా మన ఇండియాలోనే మోడల్స్ కానీ అవి బాగుంటాయి ఎందుకో కానీ, పిల్లలకి కూడా రకరకాలుగా ఉండి ఆ బాక్సుల మీద నేమ్స్ రావడం అన్నీ బాగా అనిపిస్తాయి కదా. అంకులా వెళ్ళిపోయాడమ్మా, వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు, వస్తాడు. మాకు ఇక్కడ రీసెంట్గా అయితే మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక ఇండియన్ ఫ్యామిలీ, అంటే మన తెలుగు వాళ్ళు కాదు, కేరళ వాళ్ళు అనమాట, ఆయన పరిచయం అయ్యాడు. ఆల్మోస్ట్ మా డాడీ అంత ఏజే ఉంటుంది. సో ఆయన రోజు వచ్చి వెళ్తున్నారనమాట, పిల్లల్ని పలకరించేసి వెళ్తున్నారు. అందుకని మా బుజ్జిది అంకులేడి మా అని అడుగుతుంది. ఇట్లా నువ్వేంటి బనానా మొత్తం తీసేసి తింటున్నావు, అట్లా తినకూడదు నానా, నీ హ్యాండ్కున్న జెమ్స్ మొత్తం దానికి అయ్యి నీ పొట్టలోకి వెళ్ళిపోతాయి, అర్థమైందా? ఎవరు కావాలి నీకు? సరే దిగు, గ్యాస్ దగ్గర వద్దు, దిగేసి గ్యాస్ దగ్గర కూర్చోకూడదు. లూపో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తాను, తర్వాత అయితే నేను తింటాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తింటారు. ఇంకా మా వ్లాగ్ అయితే ఇంతవరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. సో మా వ్లాగ్స్ వీడియోస్ అందరూ మీకు నచ్చినట్లయితే నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకోండి. షార్ట్స్లో కానీ ఇంకా డాన్సెస్, కుకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి. అన్నీ ఒకసారి చెక్అవుట్ అయితే చేసేయండి. అన్నట్టు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకైతే కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. Bye.